సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక కార్యక్రమమును మీరు చూస్తూ దీవించబడుచున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో దేవుని వాక్యం మనకెంతో అవసరం. అపోస్తలుడైన పౌలు మీ హృదయములలో దేవుని యొక్క వాక్యమును సమృద్ధిగా నివసింపనీయుడి అనే వాక్యమును ఆధారం చేసుకొని దేవుని వాక్యం అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నడిపిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా నేను పాపము చేయకూడనట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అని కీర్తనకారుడు చెప్పినట్లుగా ఈ కడవరి దినములలో దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉంచుకున్నట్టు అది ఎంతో అవసరం. కనుక ఈ వాక్యమును విని హృదయంలో భద్రపరుచుకొని ఆ చొప్పున జీవించాలని మనవి చేస్తున్నాం. ఈ సమయంలో దైవదాసులు దేవుని సందేశమును అందించెదరు. శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందేదాం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘమనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరెంతగానో దీవించబడుతున్నారని, దేవునిలో ఎదుగుచున్నారని, ఆధ్యాత్మికంగా బలపడుచు ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. పిల్లలారా, ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై తొమ్మిది వచనాల్లో మనం గమనించినట్లయితే అనేకమైన విషయాలు మనము నేర్చుకోవచ్చు. యేసుక్రీస్తు వారు గలిలయ సముద్ర తీరమునకు వచ్చి ఆయన కొండెక్కి ఆయన బోధిస్తూ ఉన్నప్పుడు అనేక మంది జన సమూహంలో ఆయన యొద్దకు వచ్చి యేసు ప్రభు యొక్క మాటలు వింటూ ఉన్నారు. ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన స్వస్థపరుస్తూ ఉన్నారు. అనేక మంది గ్రుడ్డివారు, అలాగే అనేకమైన అంగవికలరు, కుంటివారు, అనేకమైన చెవిటివారు, మోగవారు, రకరకాల బాధలతో నానా విధములైన సమస్యలతో బాధపడుతున్న వారు అక్కడికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు వారిని స్వస్థపరుస్తూ వారి జీవితాల్లో సంతోషాన్ని, సమాధానాన్ని నింపుతూ ఉన్నట్లుగా మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు వారు తన శిష్యులను పిలిచి ఆ సమయంలో అంటూ ఉన్నారు, ఇదిగో ఇక్కడ ఉన్న ప్రజలు నేటికి మూడు దినాల నుంచి ఇక్కడ ఉండిపోయారు. ఒకవేళ వారికి ఆకలితో వారు ఇలాగే ఉండినట్లయితే ఒకవేళ వారు మూర్ఛిల్లిపోతారేమో, అందుచేత వారికి ఆహారము మనము పెట్టాలి చెప్పిన తరువాత పిల్లల జనసమూహం మధ్యలో ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలు కనబడినప్పుడు వాటిని ప్రభు యొద్దకు తీసుకొచ్చినప్పుడు వాటిని ఆశీర్వదించిన తర్వాత ఆ ఆహారమును అక్కడున్న ప్రజలందరికీ కూడా వడ్డించినట్లుగా మనం గమనిస్తున్నాము. చివరికి ఏడు గంపల నిండా ఆ ముక్కలు వారు ఎత్తినట్లుగా సమృద్ధిగా ప్రభు ఆహారం వారికి ఇచ్చినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అక్కడ సుమారు నాలుగు వేల మంది స్త్రీలు పిల్లలను గాక సుమారు నాలుగు వేల మంది ఆహారాన్ని భుజించినట్లు మనం గమనిస్తున్నాం. ప్రియులారా, అయితే ఇక్కడ ఈ జరిగిన సంఘటనలో నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని అక్కరలు, కొన్ని అవసరం మనకున్నప్పుడు దేవుడు ఏ విధంగా మన అవసరం తీరుస్తాడో ఇక్కడ జరిగిన సంఘటన బట్టి కొన్ని విషయాలు మనం గమనించవచ్చు. ప్రియులారా, మొదటిగా గమనించినట్లయితే పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ప్రభువు చెప్తున్న మాట శిష్యులను పిలిచేలాగా అంటున్నాడు, ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమీ లేదు గనుక వారి మీద నేను కనికరపడుచున్నాను. ఒకవేళ వారు మార్గంలో మూర్ఛపోదురేమో అని వారిని ఉపవాసంతో పంపివేయటం మనసు లేదని వారితో చెప్పినట్లు గమనిస్తున్నాం. పిల్లలు, ఇక్కడ గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు వారికి తిననేమీ లేదు అని సంగతి ఆయన గమనించి వారి మీద కనికరపడినట్లుగా మనం చూస్తూ వారికి తర్వాత ఆహారాన్ని సమృద్ధిగా ఇచ్చినట్లుగా మనము గ్రహిస్తూ ఉన్నాం. పిల్లరా, ఇక్కడ గమనించినట్లయితే మూడు దినముల నుండి యేసుక్రీస్తు వారి యొద్ద వారు ఉండిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ మూడు దినములో వారు ఏమి చేశారంటే యేసు ప్రభు చెప్పిన మాటలు వారు విన్నారు. యేసు ప్రభు చేసిన బోధ వారు ఆసక్తితో విన్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఎప్పుడైతే మూడు దినముల నుంచి యేసయ్య మాటలు వింటూ ఉన్నారో వారి యొక్క భౌతికమైన అవసరతను కూడా యేసు ప్రభు తీర్చినట్లుగా మనం గమనిస్తున్నాం. ఇక్కడ మనం నేర్చుకోవలసిన ఒక సత్యం ఏంటంటే, మనము ఆధ్యాత్మికంగా దేవుని మీద ఆధారపడి దేవుని మీద ఆసక్తి కలిగి దైవ సంబంధ విషయాల మీద ఆసక్తి కలిగినప్పుడు మనకు భౌతికంగా అక్కరగా ఉన్నవేవో దేవుడు తప్పనిసరిగా మన అవసరతలను ఆయన తీరుస్తాడు. అందుకే మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో మనం చదువుతున్నాము, మొట్టమొదట ఆయన రాజ్యాన్ని నీతిని మీరు వెతకండి, అప్పుడు మీకు అక్కరగా ఉన్నవన్నీ దేవుడు మీకు అనుగ్రహిస్తాడని. ప్రియులారా, ఈ మూడు రోజులు కూడా దేవుని యొక్క మాటలు వారు వింటూ ఉండిపోయారు. అనగా దేవుని మీద ఆసక్తి కలిగి దేవుని మాటల మీద, దేవుని వాక్యం మీద దేవుని సన్నిధి పట్ల వారు శ్రద్ధ చూపిన కారణంగా వారికి భౌతికంగా అక్కరగా ఏమి ఉన్నాయో ప్రభు గమనించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభు అంటాడు, ఇదిగో వారి మీద నేను కనికరపడుతున్నాను, ఒకవేళ వారిని ఇలాగే ఆకలితో పంపించేస్తే వారు మార్గంలో మూర్ఛపోదురేమో అని వారి మీద కనికరపడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట నుంచి మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికమైన విషయాల మీద మనము ఆశపడతామో ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు మనకున్నాడు. మన యొక్క గురి ప్రభు మీద ఉన్నప్పుడు, మన యొక్క ఆశ దైవ సంబంధమైన విషయాల మీద ఉన్నప్పుడు మనకు అక్కరగా ఉన్నవేవో ప్రభు తప్పనిసరిగా తీరుస్తాడనే సంగతి మనం మర్చిపోకూడదు. పిల్లారా, అక్కడ గమనించినట్లయితే ప్రభువా మాకు ఆకలిగా ఉంది, మాకు ఆహారం పెట్టండి అని వారు అడగకముందే ప్రభువు వారి అక్కరను ఎరిగి వారి ఆకలను తీర్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవు నీ ఆశ దైవ సంబంధమైన విషయాల మీద ఉందా, లేదా కేవలం భౌతికపరమైన విషయాల మీద ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అన్న మాట అన్న విషయాల మీద నీవు శ్రద్ధ చూపుతూ ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, మన జీవమునకును మన దైవ భక్తికిని కావలసినవన్నీ కూడా ప్రభు అనుగ్రహిస్తాడని. మనం నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారమైతే తప్పనిసరిగా మనకి భూమి మీద బ్రతకడానికి మన జీవితానికి అక్కరగా ఉన్నవేవో ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ప్రభు చెప్పాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినప్పటికీ వాటి పరలోకపు తండ్రి వాటిని పోషిస్తూ ఉన్నాడని, మీరు అంతకంటే శ్రేష్ఠులు కారా అని ప్రభు అడుగుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం దేవుని మీద గురి పెట్టుకొని దేవుని మీద ఆశపడి దైవ సంబంధ విషయాల మీద మనం ఆరాటపడినప్పుడు మనకు కావలసినవన్నీ ప్రభు అనుగ్రహిస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో ఆనందించుడి, మరల చెప్పుదును ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించుడని పౌలు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి చెప్తూ ఉన్నాడు. అయితే నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చదువుతున్నాము, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుందని. ప్రియులారా, ఇదిగో దేవునిలో మనం ఆనందిస్తున్నప్పుడు మనకు కావలసిన సమాధానము, మనకు కావలసిన సంతోషము, మనకు కావలసిన సమృద్ధి దేవుడు అనుగ్రహిస్తాడు. మరి ఈరోజు దేవునిని నీ వెతుకుచున్నావా? దేవుడు ఇచ్చే ఆశీర్వాదాల కొరకు నీవు వెతుకుచున్నావా? దేవునిని వెతికినట్లయితే, దేవుని మాటలను గురించి నీవు ఆశపడినట్లయితే, దైవ సంబంధమైన విషయాల మీద నీవు ఏకాగ్రత చూపినట్లయితే నీ జీవితంలో అక్కరగా ఉన్నవేవో దేవునికి తెలుసు. సమయానుకూలంగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఏలియా ఒక దైవజనుడిగా దేవుని పరిచర్య అతను చేస్తూ ఉన్నాడు. దైవజనుడిగా అతనికి కూడా ఎన్నో అక్కర్లు ఉంటాయి. అతనికి అతను కూడా ఆకలి తీరవలసి ఉంది, అతను కూడా దాహం వేస్తూ ఉంటుంది, అతను కూడా అనేకమైన అవసరాలు కలిగి ఉన్నాడు. అయితే దేవుడు ఏలియాను పోషించుట కొరకు సారెపతులో ఉన్న విధవరాలికి దేవుడు ఆజ్ఞాపించినట్లుగా లేఖనాల్లో మనం చదువుతున్నాం. అసలే తక్కువ పిండి తక్కువ నూనె ఆమె యొద్ద ఉంది, అదే ఆఖరి భోజనం అని మనం అనుకోవచ్చు. దేవుడు ఆ విధవరాల ద్వారా ఏలియా అనే దైవజనుని పోషిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పోషణ ఎలాగాని, నీ జీవితము ఎలాగ కొనసాగుతుందని, నాకు బ్రతుకు మీద నాకు ఆశ లేదని నీవు నీవు ఎదుర్కొంటున్న సమస్యలు బట్టి ఒక నిరాశపడి ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవునిని వెతికినట్లయితే దేవునికి మొదటి స్థానం ఇచ్చినట్లయితే, దైవ సంబంధ విషయాల మీద ఆసక్తి కలిగినట్లయితే నీకు భౌతికంగా అక్కరగా ఉన్నవేవో దేవుడే చూసుకుంటాడు. వారు మూడు దినముల నుండి దేవుని యొక్క వాక్యం వారు వింటూ ఉండిపోయారు కనుక వారి భౌతికమైన ఆకలిని కూడా ప్రభు తీర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై రెండు వచనాలు గమనించినట్లయితే అక్కడ వారి మీద నేను కనికరపడుచున్నానని ప్రభు చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను నమ్మిన దేవుడు కనికరము కలిగిన దేవుడు. ఆయన మన మీద కనికరపడే దేవుడు, మనల్ని కరుణించే దేవుడు. పిల్లలు, కొన్నిసార్లు మనుషుల మీద మనం ఆధారపడుతూ ఉంటాం, కానీ మనుషులు ఏమాత్రం కూడా దయా దాక్షిణ్యం మన మీద చూపకుండా, మనం ఏ మీద మన మీద ఏమాత్రం కనికరం చూపకుండా కొన్నిసార్లు వారు కఠినులుగా ఉండొచ్చు. కానీ మనం నమ్మిన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, మనం నమ్మిన దేవుడు కరుణ కటాక్షం కలిగిన దేవుడు, మనం నమ్మిన దేవుడు కనికరించే దేవుడు. మనం ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన మనల్ని కనికరించి మనకు సహాయం చేస్తాడు. మత్తయి సువార్త తొమ్మిది ముప్పై ఆరులో మనం చదువుతున్నాము, వారు కాపరి లేని గొర్రెల వలె విసిగి చెదరి ఉన్నందున వారి మీద ప్రభు కనికరపడినట్లుగా మనం చూస్తున్నాం. పిల్లరా, ఈరోజు చాలామంది కాపరి లేని వారి వలె విసిగిపోతూ ఉన్నారు. వారికి ఒక నాయకుడు లేని కారణంగా, వారికి బోధించేవారు లేని కారణంగా, వారికి బోధకులు లేని కారణంగా వారి జీవితాల్లో విసిగి వేసారిపోయి ఉన్నారు. వారికి సరి అయిన మార్గం అంటే ఏదో తెలియదు. ఈరోజు కూడా లోకంలో చాలామంది ఏ మార్గంలో నడుస్తున్నారో వారు తెలియక, వారి గురి ఏంటో, వారి గమ్యం ఏంటో, ఎందుకు బ్రతుకుతున్నారో, ఎందుకు జీవిస్తున్నారో తెలియక ఈరోజు చాలామంది వారి జీవితాల మీద విరక్తి చెంది జీవిస్తూ ఉన్నారు. పిల్లారా, ఈ రోజుల్లో అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రోజు రోజుకి ఆత్మహత్యల సంఖ్య పెరిగిపోతుంది. కారణం ఏంటంటే వారి జీవితం మీద వారికి ఆశ లేదు. వారు విసిగిపోయారు, వారు వేసారిపోయారు, ఎందుకు వచ్చిన జీవితం అని అనుకుంటూ ఉన్నారు. అందుకే వారి జీవితాన్ని ముగించాలని కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కలిగిన సమస్యలు బట్టి, నీవు నీకు కలిగిన శోధనలు బట్టి, నీవు ఎదుర్కొన్న సమస్యలు బట్టి ఒకరిని విసిగి వేసారిపోయావేమో. ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను కనికరించి నీ జీవితాన్ని బాగు చేయడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. ఆయన నీ మీద కనికరపడినట్లయితే నీ జీవితమును దేవుడు తీర్చిదిద్దడానికి ఆయన ఎల్లప్పుడూ కూడా ఆయన సిద్ధముగా ఉన్నాడన్న సంగతి నీవు మర్చిపోకుండా గ్రహించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు పిల్లలు, పద్నాలుగు మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం చదివినట్లయితే ఆయన గొప్ప జనసమూహము చూసి వారి మీద కనికరపడి అందులో రోగుల్లో ఉన్నప్పుడు ఆ రోగులను ఆయన స్వస్థపరిచాడు. ఆయన కనికరపడి రోగులను స్వస్థపరిచినట్లుగా మనం గమనిస్తున్నాం. లూకా సువార్త ఏడవ అధ్యాయంలో నాయును అనే ఊరిలో ఒక విధవరాలు ఉంది. ఆమెకి ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. ఇంతకుముందు ఆమె యొక్క భర్త చనిపోయాడు. తాను తన కుమారుడు తమ జీవితాన్ని కొనసాగిస్తున్న సమయంలో ఆ ఒక్కగానొక్క కుమారుడు కూడా చనిపోయిన సందర్భంలో ఆమెకు ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆమె ఏడుస్తూ ఉంది. అయితే ఆ కుమారుని సమాధి చేయడానికి తీసుకువెళ్తూ ఉన్నారు. యేసు ప్రభు వారి ఊరిలోని గవిని యొద్ద ఆ పాడెను చూసినప్పుడు ఆమె ఏడవడం ప్రభు చూశాడు. అక్కడ రాయబడిన పిల్లారా, యేసు ఆమెను చూచి కనికరపడి ఏడవవద్దని చెప్పి ఆ పాడెను ముట్టగా తన కుమారుడు బ్రతికినట్లుగా మనం చూస్తున్నాం. ఆమె మీద ప్రభు కనికరపడి కోల్పోయిన తన కుమారుని ప్రభు బ్రతికించి మరలా యేసయ్య ఆమెకు అప్పగించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ కారణమును బట్టి నువ్వు కన్నీరు కారుస్తూ ఉన్నావు, ఏ కారణమును బట్టి నువ్వు దుఃఖిస్తూ ఉన్నావు, ప్రభువు నీ యొక్క దుఃఖాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు, నీ యొక్క బాధను ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన ఆమె మీద కనికరపడి తన బిడ్డను బ్రతికించి ఇచ్చినట్లు నీ జీవితంలో ఏదైతే కోల్పోయావని నువ్వు బాధపడుతున్నావో యేసు ప్రభు నీ మీద కనికరపడే దేవుడు అన్న సంగతి నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలని కోరుతున్నాను. మత్తయి సువార్త ఇరవై అధ్యాయములో ముప్పై నాలుగు వచనంలో గమనించినట్లయితే ఇద్దరు గ్రుడ్డి వారి మీద యేసు ప్రభు కనికరపడి వారిని ముట్టి ఆ వారిని వెంటనే స్వస్థపరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వారు ఎవరనగా మన మీద కనికరపడే దేవుడు. అక్కడ గమనిస్తూ ఉన్నాము, వారు దారిలో మార్గములో మూర్ఛపోదురేమో అని వారిని కనికరించి వారికి ఆహారం పెట్టినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, యేసు ప్రభు ఎంత ప్రేమ కలిగిన వాడండి, ఎంత కనికరం గలవాడని గలవాడండి. ఆయన వారు దారిలో మార్గంలో మూర్ఛపోదురేమో అని వారి మీద కనికరపడి వారి ఆకలిని తీర్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ముప్పై మూడవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ కొన్ని విషయాలు మనం గమనించవచ్చు. ఆయన శిష్యులు యేసు యొద్దకు వచ్చారు. ఇంత గొప్ప జనసమూహం తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకి ఎక్కడి నుండి వచ్చునని ఆయనతో అనిరి అనే మాట మనం చదువుతున్నాం. ప్రియులారా, అక్కడ గమనించినట్లయితే ఆ జనసమూహము కూడుకున్న ప్రాంతము అరణ్య ప్రదేశం. అందుకే శిష్యులు అంటున్నారు, ప్రభువా, ఎంతమంది జనాలకి, ఎంతమంది జనసమూహమునకు ఈ అరణ్యములో మనకు రొట్టెలు ఎక్కడి నుండి వస్తాయని. అసలే అరణ్యం, ఆ అరణ్యములో ఆహారం ఎక్కడి నుండి వస్తుంది? ప్రియులారా, వారు అది అరణ్యమని చెప్తున్నప్పటికీ యేసు ప్రభు వారికి తెలుసు ఇది అరణ్యమైన వారి యొక్క అవసరతలు ఆయన తీర్చగలడని. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితము ఒక అరణ్యములాగా ఉండవచ్చు, ఏ దిక్కు నుండి సహాయం వస్తుందో అని నీకు ఒక ఆశ లేని పరిస్థితుల్లో నీవు ఉండొచ్చు. కానీ ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అది అరణ్యమైనా సరే ప్రభు ఆహారమును పెట్టగల సమర్థుడు. ఆ అరణ్యములో అక్కడ ఉన్న నాలుగు వేల మంది కంటే అధికమైన ప్రజలకు అరణ్యములో ప్రభువు వారికి ఆహారాన్ని పెట్టినట్టుగా చదువుతున్నాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఈ విధంగా రాయబడింది. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడు అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించున్నాను, ఎడారిలో నదులు కలుగు చేయుచున్నాను అనే మాట అక్కడ గమనిస్తున్నాం. ప్రియులారా, మనం నమ్మిన దేవుడు అరణ్యములో నీళ్లు పుట్టించగలడు, ఎడారిలో నదులు కలుగు చేయగలడు. ఒకవేళ నీ జీవితం అరణ్యలాగా ఉన్నా, ఎక్కడి నుంచి సహాయం వస్తుందో తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్న ప్రభువు నుండి నీకు సహాయం చేయడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, అరణ్యములో ఇశ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరాల పాటు ఆయన పోషించి ఉన్నాడు. ఆకాశం నుండి మన్నా ఆహారం కురిపించి, బండ నుండి మధుర జలమును రప్పించి వారిని పోషించిన దేవుడు నిన్ను కూడా ఆయన పోషించడానికి సమర్థుడు. ఎక్కడి నుండి సహాయం వస్తుందో మనకు తెలియదు, కానీ ప్రభు ఆశ్చర్యరీతిగా మనకు సహాయం చేయగలిగిన సమర్థుడు అనే సంగతి మనం గమనించవలసిన వారు ఉంటున్నాం.
ముప్పై నాలుగు వచనంలో అక్కడ గమనించినట్లయితే ప్రియులారా, ప్రభు అడుగుతున్నాడు, మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని అడిగినప్పుడు వారు అంటున్నారు, ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఉన్నాయని వారు చెప్పారు. తర్వాత వాటిని తీసుకొని వారిని ఆశీర్వదించి ప్రభు వారికి సమృద్ధిగా ఆహారం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. గమనించవలసిన విషయం ఏంటంటే, అక్కడ వారు అడిగారు ముందు ఎక్కడ నుండి వీరికి ఇస్తామని. ప్రభు అంటున్నాడు, ఇదిగో మీ మధ్యలో నుంచే వారికి ఆహారం వస్తుంది అన్నట్లు ప్రభు చెప్తూ ఉన్నాడు. ఏడు రొట్టెలు కొన్ని చేపలనే దేవుడు ఆశీర్వదించి నాలుగు వేల మంది కంటే ఎక్కువ మందికి ప్రభువు ఆహారం పెట్టినట్లుగా మనం అక్కడ చదువుతున్నాం. ప్రియులారా, మన జీవితంలో అద్భుతములు ఆశీర్వాదములు ఎక్కడి నుండో రావు, కానీ మన దగ్గర ఉన్న వాటి నుండే దేవుడు ఆశీర్వదిస్తాడనే సంగతి మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ప్రభు అక్కడ ఆకాశము నుండి ఎక్కడో రొట్టెలు తెచ్చి ఇచ్చినట్లుగా కాదు కానీ ప్రియులారా, అక్కడ వారి మధ్య ఉన్న ఏడు రొట్టెలు కొన్ని చేపలు తన చేతిలోనికి తీసుకుని ఆశీర్వదించినట్లుగా మనం చదువుతూ ఉన్నాం. ప్రియులారా, ఒకవేళ నీ దగ్గర ఉన్నది కొంచెమే కావచ్చు, దానిలో నుంచే దేవుడు ఒక గొప్ప అద్భుతాన్ని చేయడానికి ఆయన సమర్థుడు. సారెపతు విధవరాల దగ్గర కొంచెము పిండి కొంచెము నూనె ఉంది. ఆ నూ ఆ కొంచెము పిండిలో నుండే ఆ కొంచెము నూనెలో నుండే దేవుడు మహాద్భుతాన్ని జరిగించి ఊరంతా కరువున్న ఈ కుటుంబమును దేవుడు ఆశ్చర్యతగా పోషించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొద్ద ఉన్నది కొంచెమే కావచ్చు, కానీ దేవుడు దానిలో నుండే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ప్రియులారా, మోషే ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ అద్భుతాలు చేయవలసి వచ్చిన సమయంలో ప్రభు మోషేతో అన్నాడు, మోషే నీ చేతిలో ఏముంది అనగా మోషే అంటాడు, నా చేతిలో కర్ర ఉంది అంటున్నాడు. ఆ కర్ర చాలు, ఆ కర్ర ద్వారా నేను ఎంత గొప్పవాడనో ఐగుప్తీయులకు అర్థమవుతుందని ప్రభువు ఆ కర్ర ద్వారానే గొప్ప కార్యాలు జరిగించాడు. నిర్గమకాండము నాలుగవ అధ్యాయం మనం గమనించినట్లయితే నాలుగు రెండు పదిహేడు వచనాలు గమనిస్తే అక్కడ అది మోషే చేతికర్రగా పిలువబడింది. కానీ నాలుగవ అధ్యాయం ఇరవై వచనం గమనిస్తే అది దేవుని కర్రగా పిలువబడింది. అది మోషే చేతి కర్రే, కానీ అది దేవుని కర్రగా ఉపయోగించబడినప్పుడు గొప్ప అద్భుతాలు అక్కడ అక్కడ జరిగినట్లు మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎక్కడి నుంచో నీకు కార్యాలు చేయడు, కానీ నీ దగ్గర ఉన్నదానిలో నుంచే దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. అయితే అది దేవునికి నీవు సమర్పించినప్పుడు, అక్కడ ఏడు రొట్టెలు కొన్ని చేపలు దేవునికి వారు సమర్పించినప్పుడు, ప్రభువుకి వారు అప్పగించినప్పుడు ప్రభు వాటిని తీసుకుని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ముప్పై ఆరో వచనంలో ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను ప్రభువు పట్టుకొని ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే ఆ ఏడు రొట్టెలు కొన్ని చేపలు ప్రభువు చేతిలో పెట్టబడ్డాయో యేసుక్రీస్తు వారు వాటిని ఆశీర్వదించి వాటి వారికి అనుగ్రహించాడు. ప్రియులారా, మన చేతులు చాలా చిన్నవి, దేవుని యొక్క హస్తాలు చాలా పెద్దవి. అందుకే యెషయా గ్రంథం యాభై తొమ్మిది అధ్యాయంలో చదువుతున్నాము, రక్షింప నేరక ఉండినట్లు ఆయన హస్తములు కురుచ కాలేదు. ప్రియులారా, దేవుని హస్తములు చాలా పెద్దవి. అందుకే మనకు కలిగినది దేవుని చేతిలో పెట్టినప్పుడు దేవుడు సమృద్ధిగా మనల్ని దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఏడు రొట్టెలు కొన్ని చేపలు ఎప్పుడైతే ప్రభు చేతిలో పెట్టారో ప్రభు వాటిని ఆశీర్వదించి వారికి సమృద్ధిగా ఇచ్చినట్లుగా మనం అక్కడ వాక్యంలో చదువుతున్నాం. ప్రియులారా, హన్నా ఒకరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది, ప్రభువా నీవు నాకు కుమారుని ఇచ్చినట్లయితే ఆ కుమారుని మరలా నీ చేతిలో నేను పెడతాను, నీకు సమర్పిస్తాను, నీకు ఇచ్చేస్తానని మొక్కుకుంది. దేవుడు ఆమె ప్రార్థన విని మంచి చక్కని బిడ్డనిచ్చాడు. అతని పేరు సమూయేలు. అతడు పాలు విడిచే సమయానికి ఆ సమూయేలు అనే బిడ్డను తీసుకువచ్చి దేవుని సన్నిధిలో దేవునికి సమర్పించేసింది హన్నా. మరి సమూయేలు ఎంత గొప్పవాడయ్యాడో మనకు తెలుసు. ఈ సమూయేలు ఒక యాజకునిగా, ఒక ప్రవక్తనిగా తీర్చిదిద్దబడి దావీదుకు అభిషేకం చేసిన ఒక గొప్ప దైవజనుడిగా ఉన్నాడు. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చేతిలో మనం ఏది పెట్టినా అది ఏమాత్రం కూడా మనం నష్టం మనకు నష్టము కాదు, కానీ తద్వారా దేవుడు మరలా మనల్ని దీవిస్తాడు. మనం ఏదైతే దేవుని చేతిలో పెట్టామో దేవుడు వాటిని వారిని దీవెనకరంగా ఉంచుతాడనే సంగతి మనం మర్చిపోకూడదు. అలాగే సారెపతు విధవరాలు ఆ దైవజనుని చేతిలో ఆ యొక్క కొంచెము పిండి కొంచెం నూనెతో చేయబడిన అప్పమును దైవజనుని చేతిలో పెట్టినప్పుడు దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దీవించబడడానికి ఇక్కడ ఒక అద్భుతమైన కారణము కనబడుతూ ఉంది. మన దగ్గర ఉన్నది కొంచెమే అనుకుంటే కాదు, కానీ అది ప్రభువు హస్తాల్లో పెట్టినప్పుడు ప్రభు హస్తాలు పెద్దవి గొప్పవి కనుక దేవుడు మనల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. ఇస్సాకు కరువు సంవత్సరంలో కూడా అతడు విత్తనములు వేసి నూరంతల ఫలము పొందినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ దగ్గర ఉన్నది కొంచెమే అని నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, కానీ ఆ కొంచెము దానిలో నుంచే దేవుడు మహా అద్భుతాలు ఆయన చేస్తాడు. గలిలయలోని కానాలో పెళ్ళవుతున్నప్పుడు అక్కడ ద్రాక్షరసం అయిపోయినప్పుడు ఆ ద్రాక్షరసం ఎక్కడి నుంచో కుమ్మరించబడలేదు, కానీ అప్పటికే ఉన్న నీటిని ప్రభు ద్రాక్షరసంగా మార్చినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మన దగ్గర ఏమి ఉన్నాయో వాటి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తారనే సంగతి మనం గమనించాలి. ఒకరోజు ఒక ప్రవక్త చనిపోయాడు. ఆ ప్రవక్తకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అప్పుల వారు వచ్చి, ఇదిగో మీ కుమారులను మేము తీసుకువెళ్ళిపోతామని చెప్పినప్పుడు ఆమె ఎంతో బాధతో ఎలీషా అనే దైవజనుని యొద్దకు వచ్చినప్పుడు ఎలీషా అడుగుతుండే, అమ్మా నీ ఇంటిలో ఏమి ఉంది అన్నప్పుడు ఆమె అంటుంది, నా యొద్ద ఒక నూనె కుండ ఒకటి ఉందని. పిల్లరా, అక్కడ అద్భుతం అనేది ఎక్కడి నుంచో రాలేదు, కానీ ఆ నూనె కుండను ఆమె నా దగ్గర ఉంది అని చెప్పినప్పుడు ఆ నూనె కుండ ద్వారా దేవుడు ఆశీర్వదించి ఇంకా అనేకమైన పాత్రలు తీసుకురమ్మని ఎలీషా చెప్పినప్పుడు వాటన్నిటిని తీసుకొచ్చిన తర్వాత ఆ నూనె కుండలలో నూనె సమృద్ధిగా నింపబడిన తర్వాత, ఇదిగో ఈ నూనెను అమ్మి నీ అప్పులన్నీ తీర్చుకో అని ఎలీషా అనే దైవజనుడు ఆమెకు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, దేవుని కార్యాలు ఎక్కడి నుండో జరుగుతాయని కాదు, కానీ మన దగ్గర ఉన్నదాని నుండే జరుగుతాయన్న సత్యాన్ని ఇక్కడ గమనించాలి. ఆ జనసమూహం మధ్యలో ఉన్న ఆ ఏడు రొట్టెలు ఆ కొన్ని చేపల ద్వారా యేసుక్రీస్తు వారు గొప్ప అద్భుతం జరిగించి అక్కడ వారందరికీ కూడా సమృద్ధి అయిన ఆహారాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ముప్పై ఆరో వచనం గమనిస్తే ఆ ఉన్న ఏడు రొట్టెలు ఆ చేపలు యేసుక్రీస్తు వారు పట్టుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. గమనించవలసిన విషయం ఏంటంటే, అక్కడ ఉన్నది కొంచెమైనా వాటిని బట్టి ప్రభువారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఎప్పుడైతే తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారో దేవుడు వాటిని సమృద్ధిగా వాటిని ఆశీర్వదించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, మన దగ్గర ఉన్నదానిని బట్టి మనం ఎప్పుడైతే తృప్తి కలిగి సంతృప్తి కలిగి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తామో అప్పుడు దేవుడు మనకు ఉన్నదానిని దేవుడు ఆశీర్వదిస్తాడు. పిల్లరా, మనం గమనించవలసింది ఏంటంటే ఈరోజు చాలామంది లేని వాటిని కొరకు ఆరాటపడుతూ దేవుడిని ఇంకా నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని దేవుని మీద సనిగేవారు, దేవుని మీద గొనిగేవారు ఈరోజు చాలామంది కనబడుతూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చెప్తూ ఉన్నాడు, సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నానని. సమృద్ధి కలిగి ఉన్నప్పుడు, నా దగ్గర లేమి కలిగి ఉన్నప్పుడు ఆకలితో ఉండడం నేర్చుకున్నాను, సమృద్ధిగా ఆహారం కలిగి ఉండడం నేర్చుకున్నాను, అన్ని విషయాల్లో నేను సంతృప్తిని కలిగి ఉండడం నేర్చుకున్నానని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం మనం చదువుతున్నాము, మనకు కలిగి ఉన్న వాటిని బట్టి మనం సంతృప్తి కలిగి ఉండాలి అని పౌలు ద్వారా మనం హెచ్చరింపబడుతున్నాం. యేసుక్రీస్తు వారు కూడా కలిగిన వాటిని బట్టి, ఇదిగో నాలుగు వేల మంది కంటే ఎక్కువ ప్రజలు ఉన్నారు, ఏడు రొట్టెలు కొన్ని చేపలు ఏం సరిపోతాయి అని ప్రభు అనలేదు. కానీ కలిగిన వాటిని బట్టి వాటిని పట్టుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ప్రియులారా, మనకు కలిగిన వాటిని బట్టి దేవుని యెడల కృతజ్ఞత కలిగి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే మన దగ్గర ఏమి లేదో దేవుడు మనకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి నీవు కృతజ్ఞత కలిగి ఉన్నావా? నీవు కలిగిన వాటిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? లేని వాటిని బట్టి చింతించొద్దు, కలిగిన వాటిని బట్టి ప్రభు వలె నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు జరగవలసిన అద్భుతమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. ఆఖరిగా ముప్పై ఏడు వచనం నుంచి మనం చదివినట్లయితే, వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా వారు ఎత్తినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, మన దేవుడు సర్వ సమృద్ధిని ఆయన అనుగ్రహించే దేవుడు. వారు తిని తృప్తి పొందిన తర్వాత ఇంకా ఏడు గంపల నిండా మిగిలిన ముక్కలు వారు ఎత్తినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆయన సమృద్ధిగా మనకు ఆహారం ఇచ్చేవాడు మాత్రమే కాదు, ఆయన సమృద్ధి అయిన జీవాన్ని, నిత్య జీవాన్ని ఆయన అనుగ్రహించే దేవుడు. అక్కడ ఆహారమును వారికి సమృద్ధిగా ఇచ్చాడు. ఇంకా మనకు నిత్య జీవాన్ని కూడా ఆయన సమృద్ధిగా ఇవ్వడానికి ఎల్లప్పుడూ కూడా ఆయన సిద్ధముగా ఉన్నాడు. మనం గమనించినట్లయితే మనకు సమృద్ధిగా మనము పొందుకోవాలంటే కేవలము ఆయన అడగడం కాదు, కానీ మనం ఎప్పుడైతే ప్రభువుకి మనం ఇస్తామో, ప్రభువు చేతిలో మనం పెడతామో, అప్పుడు మరలా ఆయన మనకు రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇస్తాడన్నది దేవుని యొక్క వాక్యం. బైబిల్ చెప్తా ఉంది, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు అని. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కొరకు, దేవుని పని కొరకు నీవు వెదజల్లినట్లయితే దేవుడు మరలా నీకు సమృద్ధి అయిన సమృద్ధి అయిన ఆశీర్వాదాలు ఇస్తాడన్నది దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యం. ప్రియులారా, దేవునికి ఇచ్చి ఎవరు నష్టపోలేదు. మరి ఏడు రొట్టెలు కొన్ని చేపలు ఆ జనసమూహం మధ్య ఎవరిచ్చారో మరలా దేవుడు వారిని ఆశీర్వదించాడు. వారిని ఆ జనసమూహం అంతటికీ ఆశీర్వాదకరంగా ఉంచాడు. నీకు కలిగినది దేవుని చేతిలో పెట్టినప్పుడు, దేవునికి నువ్వు సమర్పించుకున్నప్పుడు, అది నీ జీవితము కావచ్చు, లేదా నీకున్నది కావచ్చు, ఏదైనా ప్రభువు చేతిలోని పెట్టినప్పుడు మరలా దేవుని జీవితాన్ని, నీకున్నదాన్ని ప్రభు ఆశీర్వదిస్తాడు. పిల్లారా, ఈ సంఘటన నుంచి అనేకమైన విషయాలు మనం నేర్చుకున్నాము. ప్రభు నీ మీద కనికర పడుతూ ఉన్నాడు. నీ అవసరత ఏంటో ప్రభువుకు తెలుసు. నీ అవసరం తీర్చడానికి ప్రభు ఎక్కడి నుంచి అద్భుతం చేయడు, కానీ నీ దగ్గర ఉన్నదానిలోంచి దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. అయితే నీకు ఉన్నది ప్రభువుకి సమర్పించినప్పుడు ప్రభువు నీకు సమృద్ధి అయిన ఆహారాన్ని ఇస్తాడు, సమృద్ధి అయిన జీవాన్ని ఇస్తాడు. అంచేత ప్రభు మీద ఆధారపడదాం, ప్రభు మీద మనం ఆశపడదాం. దైవ సంబంధ విషయాల మీద ఆశపడినప్పుడు మొదటిగా ఆయన రాజ్యమును, ఆయన నీతిని మనం వెతుకుతూ ఉండగా మనకు అక్కరగా ఉన్నవన్నీ ప్రభు తీరుస్తాడు. అటువంటి కృప దేవుడు మనకు, మన కుటుంబములకు ప్రభు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల ప్రభువా, నీ కొందనాలు. నీ వాక్యం ద్వారా అందరితో మీరు మాట్లాడారు. మా జీవితాల్లో కూడా ఎన్నో అక్కరలు, ఎన్నో అవసరతలు ఉన్నప్పుడు మేము కూడా మా జీవితాల్లో విసిగి వేసారిపోయిన పరిస్థితుల్లో కూడా నీవు మా మీద కనికరపడి మా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తావని నీ వాక్యం ద్వారా మేము నేర్చుకుని ఉన్నాం. మా మీద నీవు కనికరపడి మాకు మా దగ్గర ఏదైతే ఉందో దానిలో నుంచే నీవు సమృద్ధి అయిన జీవాన్ని నీవు ఇస్తావని, సమృద్ధి అయిన దీవులు మాకు ఇస్తారని మేము నేర్చుకుని ఉన్నాం ప్రభువా. ఈ సమయంలో ఎవరైనా ఎటువంటి అక్కరలో ఉన్నా, ఎటువంటి అవసరతలు ఉన్నా యేసు నామములో వారికి సమృద్ధిగా మీరు దయచేయమని కోరుకుంటూ ఉన్నాం. మీరు వారిని కనికరించండి. ఒకవేళ ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా వారి జీవితంలో కలిగిన సమస్యలు బట్టి, శోధనలు బట్టి విసిగి వేసారిపోయినట్లయితే, జీవితంలో విరక్తి చెందినట్లయితే వారిని ప్రత్యేకంగా దర్శించి వారి మీద కనికరపడి వారి జీవితాలను ఆశీర్వదించమని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని మీరు సమృద్ధిగా మీరు ఆశీర్వదించండి. నాయనా ప్రభా, నీ రాజ్యాన్ని, నీ నీతిని మొదటగా వెతికిన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తారు కనుక నీ రాజ్యాన్ని, నీ నీతిని వెతుకుతూ నీ యందు భయభక్తులు కలిగి అంతం వరకు నీలో కొనసాగే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని, నీ యొక్క మెండైన దీవెనలు ప్రతి ఒక్కరిపై కుమ్మరించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near VUDA Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six Nine double one eight. God bless you and your family.